కూకట్పల్లి ముసాపేటలో దేశ ప్రధాని నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. 74వ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని మూసాపేట్ డివిజన్ కార్పొరేటర్ కొడిచెర్ల మహేందర్ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ మెంబర్షిప్ డ్రైవ్ చేయబడితే వారం రోజుల్లోనే 2 కోట్లకు పైగా సభ్యులు సభ్యత్వం తీసుకున్నారని తెలిపారు. రాబోయే 2 రోజుల్లో 20 కోట్లకు పైగా చేరేలా తమ ప్రయత్నాలు సాగిస్తామని తెలిపారు. 2047లోగా వికసిత్ భారత్ హే లక్ష్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ముందుకు వెళ్లనున్నారని, ఆయన ప్రధానిగా పదవి బాధ్యతలు స్వీకరించినప్పటి నుండి ఎన్నో మంచి అభివృద్ధి కార్యక్రమాలతో పాటు దేశాన్ని అగ్రస్థానంలో నిలిపారని కోరారు.
నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ,
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. మోడీ జై మోడీ.
జై మోడీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. అందరికీ నమస్తే. ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలతో పాటు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా శుభదినం. ఎందుకంటే ఈరోజు నరేంద్ర మోడీ గారి జన్మదినం. వారు అందరి ఆయుష్ పోసుకొని ఉన్నంతకాలం ప్రధానమంత్రిగా ఉండాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఈరోజు దేశవ్యాప్తంగా ఈరోజు మెంబర్షిప్ డ్రైవ్ చేపడితే ఒక వారం రోజుల్నే 2 కోట్ల మంది సభ్యులుగా చేరడం అనేది ఒక రికార్డుగా భావిస్తున్నాం మేము. రాబోయే రోజుల్లో దాన్ని 110 కోట్ల నుంచి 20 కోట్ల లక్ష్యం అనేది మేము తీసుకెళ్తాము. నరేంద్ర మోడీ గారు గ్లోబల్ లీడర్ అని చెప్పి ప్రపంచమంతా కూడా ఈరోజు వారికి స్వాగతం పలుకుతోంది. సోషల్ media లో వారిని నిన్న ఫాలోవర్లు మనం చూస్తున్నాం. ఈరోజు ప్రపంచ శాంతికి ఎవరైనా మూలము అంటే నరేంద్ర మోడీ గారే అని చెప్పేసి ప్రపంచ మేధావులందరూ కూడా అనుకుంటున్నారు. ఈరోజు యుద్ధాన్ని ఆపి యుద్ధ భూమిలోకి పోయినటువంటి ఏకైక నాయకుడు ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే కేవలం నరేంద్ర మోడీ గారు మాత్రమే. వికసిత్ భారత్ మరియు ఈ భారత్ని 2047 వికసిత్ భారత్ 2047 పేరుతో ఈరోజు మనందరం కూడా నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఆయన యొక్క అధ్యక్షతన మనందరం కూడా భారతదేశం పురోగమిస్తుంది. 2047 టార్గెట్ పెట్టుకొని భారతదేశాన్ని ప్రపంచ పటంలో అగ్రగామిగా నిల్చోవాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారు అహర్నిశలు కృషి చేస్తున్నాను. కాబట్టి వారి జన్మదినం సందర్భంగా ఆ దేవదేవుడైనటువంటి వినాయకుడి నిమజ్జనం రోజు ఈరోజు ఆయన ఆశీస్సులు ఆయనకు ఉండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలి. ఆయన ఇలాగే దేశాన్ని ప్రథపదంలో ఉంచాలి, దేశాన్ని పరుగులెత్తించాలి, మళ్ళీ భారతదేశాన్ని విశ్వగురువుగా చేయాలని చెప్పేసి ఈరోజు సగటు జాతీయవాదిగా మరియు సామాన్య పౌరులు కూడా ఈరోజు కోరుకుంటున్నారు. కాబట్టి నరేంద్ర మోడీ గారికి మా తరఫున మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు. Happy birthday Narendra Modi, happy birthday Narendra Modi, long live Bharat మాతాకి, నరేంద్ర మోడీ గారి.